Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పల్లవి వెళ్ళేటప్పుడు అవని పల్లవిని ఉండమంటుంది. నువ్వు ఒకటి మర్చిపోయావు అంటుంది. అప్పుడు పల్లవి ఏంటి అంటుంది. ఇక అవని పల్లవిని లాగిపెట్టి చెంపదెబ్బ కొడుతుంది. ఇక పల్లవికి ఇదంతా కూడా మామూలైపోయింది. ఇక పల్లవి అదే కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ చోట ఆగి ఓ స్తంభానికి తల బాదుకుంటుంది పల్లవి, ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ అలా ఉంటుంది కాబట్టి. ఇక అప్పుడే ఒక ఆవిడ వచ్చి, ఏంటమ్మా అలా తల బాదుకుంటున్నావేంటి? ఆయన నాకు అర్థమవుతుందిలే, నీ బాధకి కారణం నీ అత్తో లేక భర్తో అయ్యుండొచ్చు కదా అంటుంది. ఇక పల్లవికి మరింత కోపం వస్తుంది. ఆమెను కూడా కోపం చేయడంతో ఆమె అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత పల్లవి వెంటనే వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తుంది. డాడ్, మనం డేంజర్ జోన్లో ఉన్నాం డాడ్. ఆ అవని మనకి శత్రువు. ఆ అవని మన ఇద్దరికన్నా చాలా తెలివైనది. మనం పదడుగులు ముందుకు వేస్తే ఆ అవని మాత్రం మనకన్నా వంద అడుగులు ముందుకేస్తుంది డాడ్. దాని గురించి మనం అదిరిపోయే ప్లాన్ వేశాం, కానీ అది మనం ఊహించలేనంత దెబ్బ కొట్టే ప్లాన్స్తో రెడీగా ఉంది డాడ్ అంటుంది. ఇక చక్రధర్ అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అంటాడు. అప్పుడు పల్లవి, రాజేంద్ర ప్రసాద్ గారి ఫ్యామిలీని చెల్ల చెదురయ్యేలా చేశాము. ఇక అవని అక్షయ్ని విడగొట్టేశాము. వాళ్ళ బిజినెస్ని లాస్ అయ్యేలా చేశాము. వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి వచ్చేలా చేశామని మనం తెగ సంబరపడ్డాం. కానీ ఆ అవని నీకు నాకు షాక్ ఇచ్చే పనిలో రెడీగా ఉంది డాడ్. అత్తయ్య మా ఇంట్లో అడుగు పెట్టగానే ఇక అవని అక్షయ్ని తన ఇంట్లో అడుగు పెట్టేలా చేసుకుంది. అక్షయ్ బావతో పాటు ఆ ముసలిది కూడా అవని దగ్గర ఉంటుంది డాడ్. అయినా నేను ఈ విషయాన్ని ఎవరికి చెప్పలేని విధంగా అవని నన్ను Lock చేసింది డాడ్ అంటుంది పల్లవి. ఎలా అంటాడు చక్రధర్. అప్పుడు పల్లవి, మనం ఎవరి చేతనైతే కంపెనీని కొలాప్స్ అయ్యేలా చేశామో ఇక వాళ్ళతో కలిసి నువ్వు మాట్లాడుతున్న వీడియో అవని దగ్గర ఉంది. ఆ వీడియో నాకు చూపించి నన్ను పూర్తిగా Lock చేసింది డాడ్ అంటుంది పల్లవి. అప్పుడు చక్రధర్, బిజినెస్ అన్నాక ఎవరెవరినో కలుస్తూ ఉంటాం, ఎవరెవరితోనో మాట్లాడుతూ ఉంటాం అని ఆ రోజే అవనితో చెప్పాను. కాబట్టి ఆ వీడియో గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అంటాడు చక్రధర్. అప్పుడు పల్లవి, శ్రీకర్ ఇప్పుడు అదే పనిలో ఉన్నాడు డాడ్. ఇక వాళ్ళే చేశారని ఏ చిన్న ఆధారం దొరికినా సరే ఇక అస్సలు వదిలిపెట్టదు. ఇదంతా మనమే చేయించమని మన ఇద్దరిని జైల్లో పెట్టిస్తుంది ఆ అవని అని చెప్తుంది పల్లవి. ఇక చక్రధర్ అదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. తర్వాత పల్లవి అవని నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు శ్రేయ వంట చేస్తూ ఉంటుంది. ఇక పల్లవిపై చాలా కోపంగా ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి ఇంటికైతే వస్తుంది. ఎక్కడ వంట చేయాల్సి వస్తుందోనని షికారుకు వెళ్ళవా అంటూ పల్లవిని కోపం చేస్తూ ఉంటుంది శ్రేయ. ఇక పల్లవి తనకన్నా పెద్దది అని ఆలోచించకుండా శ్రేయని లాగిపెట్టి చెంపదెబ్బ కొడుతుంది. ఇక నా దగ్గర ఎక్కువగా మాట్లాడితే మాటలు ఉండవు, ఇలాగే రియాక్షన్ ఉంటుంది అని శ్రేయకి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది పల్లవి. ఇక అది చూసిన కమల్, నీకన్నా పెద్దది అని ఆలోచించకుండా వదినని కొడతావా అంటూ పల్లవిని కొట్టబోతుంటే పార్వతి అడ్డుపడుతుంది. ఆడపిల్ల మీదికి ఇలా చెయ్యెత్తడమేంటి అంటూ కమల్ని అయితే కొడుతుంది. ఇక జరిగింది తెలిసిన తర్వాత పార్వతి పల్లవితో శ్రేయకి సారీ చెప్పిస్తుంది. ఇక పల్లవి అత్తయ్య దగ్గర మంచిది అని అనిపించుకోవడం కోసం శ్రీకి సారీ చెప్తుంది. తర్వాత అందరూ కలిసి భోజనం అయితే చేస్తూ ఉంటారు. ఇక పార్వతి పల్లవిని అక్షయ్ దగ్గరికి వెళ్ళవు కదా, అక్కడ అత్తయ్య అక్షయ్ ఎలా ఉన్నారు అంటుంది. ఇక పల్లవి బాగున్నారు అని అబద్ధమైతే చెప్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా అవని ఇంట్లో ఉంటున్నారు కాబట్టి. ఇక బాబుగారితో పాటు అవనక్క కూడా చాలా బాగుంది, ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు అంటుంది వెటకారంగా. ఇక పార్వతి అదేంటి నేను అక్షయ్ గురించి అడుగుతూ ఉంటే నువ్వేంటి అవని గురించి చెప్తున్నావు అంటుంది పార్వతి. ఇక పల్లవి అవని అక్క రోడ్డు మీద కనిపించిందిలే అంటూ కవర్ చేస్తుంది. ఇక పార్వతి నేను పంపించిన సున్నుండలు అక్షయ్ తిన్నాడా లేదా అంటుంది. ఇక పల్లవి ఒక్కటి కూడా మిగిల్చకుండా అన్ని తినేశాడు, మా అమ్మ చేసిన సున్నుండలు చాలా టేస్టీగా ఉన్నాయి, ఇంత రుచిగా ఎవరు చేయలేరు అని బాక్స్ మొత్తం ఖాళీ చేశాడు అని అబద్ధమైతే చెప్తుంది పల్లవి. ఇక శ్రీకర్కి కమల్కి పల్లవి మీద చాలా డౌట్ అయితే వస్తుంది. ఇక పల్లవి తన నోటితో కాకుండా ఎవరి ద్వారానైనా అక్షయ్ అవని ఇంట్లో ఉన్నాడు అని అత్తగారికి తెలిసేలా చేయాలి అనుకుంటుంది. ఇక అందుకోసం పల్లవి అత్తయ్య మీరు పంపించిన సున్నుండలు బావగారు తిన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, ఆ విషయం చెప్పగానే మీరు కూడా చాలా సంతోషపడ్డారు కాబట్టి ఓసారి బావగారికి వీడియో కాల్ చేస్తే ఇంకా ఇంకా సంతోషిస్తారు కదా, బావగారిని చూడగానే చాలా సంతోషపడతారు, అందుకని బావగారికి వీడియో కాల్ చేద్దామా అంటుంది పల్లవి. ఇక కమల్ నిజం ఎక్కడ తెలిసిపోతుందో అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత పార్వతి వీడియో కాల్ అయితే చేస్తుంది. అప్పుడు అక్షయ్ అమ్మకి నిజం ఎక్కడ తెలిసిపోతుందో అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అమ్మ పదే పదే కాల్ చేయడంతో బ్యాక్గ్రౌండ్ కనిపించకుండా కవర్ చేసి మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్. ఇక పల్లవి ఇదేంటి నేను అనుకున్నది సక్సెస్ కాలేదు కదా అని చాలా డౌట్ పడుతుంది. ఇక పార్వతి నేను పంపించిన సున్నుండలు నచ్చాయంట కదా, ఎలా ఉన్నాయిరా చెప్పరా అంటుంది. అప్పుడు అక్షయ్ అసలు ఆ సున్నుండలు అసలు తినలేదు, ఎందుకంటే అక్కడికి పల్లవి రాలేదని తెలుసు కాబట్టి. ఇక ఏం చెప్పాలో తెలియక వాయిస్ బ్రేక్ అవుతుందమ్మా అని చెప్తాడు. ఇక పార్వతి నేను పల్లవితో సున్నుండలు పంపించాను, ఒక్కటి కూడా మిగిల్చకుండా అన్నీ తిన్నవాట కదా అంటుంది. ఇక అక్షయ్ అంటే పల్లవి ఇక్కడికి వచ్చిందనమాట, నేను అవని ఇంట్లో ఉన్నట్టు తెలుసుకుందనమాట, అందుకే నన్ను సేవ్ చేయడానికి నిజం అమ్మకి చెప్పలేదు అని తన మనసులో అనుకుంటాడు. ఇక అందుకే తిన్నాను చాలా బాగున్నాయి అని అబద్ధమైతే చెప్తాడు అక్షయ్. తర్వాత పార్వతి రే అక్షయ్ నువ్వు అవనితో మాట్లాడద్దు, ఆ ఇంటికి వెళ్ళకురా అని చెప్తుంది. ఇక అక్షయ్ లేదమ్మా నేను అవనితో మాట్లాడడం లేదు, నేను రూమ్లోనే ఉంటున్నాను అని అబద్ధమైతే చెప్తాడు. తర్వాత పార్వతి రే అక్షయ్ ఒకసారి అత్తయ్యకి వరా మాట్లాడతాను అంటుంది. ఇక పడుకుంది అని అబద్ధమైతే చెప్తాడు అక్షయ్. ఇక పార్వతి సరేరా జాగ్రత్త అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. తర్వాత రోజు అక్షయ్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని వచ్చి తోడుగా వస్తాను అని చెప్తుంది. కానీ అక్షయ్ వద్దు అంటాడు. అప్పుడు అవని మీ ఆరోగ్యం ఇంకా సెట్ అవ్వలేదు, ఊరికే చెమటలు వచ్చేస్తున్నాయి, మళ్ళీ దారిలో కళ్ళు తిరిగి పడిపోతే ఎలా, అయినా నేను వస్తే మీకు ప్రాబ్లం ఏంటి అంటుంది అవని. అప్పుడు అక్షయ్ నేను వెళ్ళగలను అని చెప్పేసి వెళ్తుంటే కింద పడబోతాడు. ఇక అప్పుడు అవనియే అక్షయ్ని మళ్ళీ సేవ్ చేస్తుంది. చూసారా మీరు నడవలేకపోయినా కూడా మీకు ఇగో ఎక్కువ, అయినా నేను మీతో వస్తే ఎక్కడ నాతో ప్రేమగా ఉంటారో అన్న భయం మీకు. అయినా నాతో ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా కూడా మీ మనసు మారిపోయి మళ్ళీ నాతో కలిసిపోతారన్న భయం మీకు. అందుకే నాతో రాను అని చెప్తున్నారు అంటుంది అవని. ఇక అక్షయ్, నీతో వస్తే నా మనసేం మారిపోదులే, అయినా నాదంతా వీక్ మైండ్ కాదు అని చెప్పేసి అవనితో పాటు బయటికైతే వస్తాడు. ఇక అక్షయ్ నడవలేనంత నీరసంగా ఉంటాడు కాబట్టి అవని అక్షయ్ని భుజంపై చేయి వేసి మెల్లగా బయటకైతే తీసుకొస్తుంది. ఇక అవని తన స్కూటీపై వెళ్దామని చెప్తుంది. కానీ అక్షయ్ మాత్రం వద్దు అంటాడు. ఇక ఎలాగోలా అవని ఒప్పిస్తుంది. మావేకి జాగ్రత్త అని చెప్పేసి ఇద్దరు కలిసి స్కూటీపై అయితే బయలుదేరతారు. మరోవైపు పల్లవి, పార్వతి ఇద్దరు కలిసి కారులో వస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అమ్మని చూసి అవని కొంగు చాటుకైతే దాక్కుంటాడు. మరి పార్వతి తన కొడుకుని గుర్తుపడుతుందా లేదా అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.